సిరి సేవా సంస్కృతి ట్రస్ట్ ఆధ్వర్యంలో పట్టణంలోని బీసీ కాలేజ్ బాలికల హాస్టల్లో వాటర్ ప్యూరిఫైయర్ను ఏర్పాటు చేసి సీలింగ్ ఫ్యాన్లు, పుస్తకాలు, పెన్నులు, నిత్యావసర సరుకులను అందజేశారు. విద్యతో పాటు వినయాన్ని కలిగి ఉంటే సమాజం గౌరవిస్తుందని విద్యార్థినులు పట్టుదలతో విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం tenali నియోజకవర్గ అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు అన్నారు. స్థానిక జేఎంజే మహిళా కళాశాల వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బీసీ కళాశాల బాలికల వసతి గృహంలో సిరి సేవా సంస్కృతి ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ ఆర్ఓ ప్యూరిఫైయర్ను ముఖ్య అతిథి జొన్నాదుల వెంకటేశ్వరరావు ప్రారంభించారు. దీనితో పాటు సీలింగ్ ఫ్యాన్లు, పుస్తకాలు, పెన్నులు, నిత్యావసర వస్తువులు అందజేశారు. మొత్తం 1,00,000 రూపాయల వితరణను అందజేసినట్లు తెలిపారు. సిరి సేవా సంస్కృతి ట్రస్ట్ సభ్యులు కూడా ఎంతో కష్టపడి విద్యను అభ్యసించి ఒక స్థాయికి వచ్చారని, గత 10 సంవత్సరాల నుంచి ట్రస్ట్ ద్వారా సంక్షేమం హాస్టల్స్లో విద్యార్థులకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో are Nagaramesh, Jonnadula Sivaramakrishna, Nandipati Prashanth, Gogireddy Pratap Reddy, Biyyapu Pavan Kumar, Jonnadula Rahul, Gaddam Chennakesavulu, Jonnadula Surendramohan, Addanki Amareswararao, assistant BC welfare officer Bhikshalu, hostel warden Gaddam Sarojini విద్యార్థినులు పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలో జేఎంజే కాలేజీ దగ్గరలో ఉన్న బీసీ సంక్షేమ హాస్టల్లో సిరిసేవ చారిటీ ట్రస్ట్ వారు దాదాపు 10 సంవత్సరాల నుంచి బీసీ విద్యార్థులు, ఎస్సీ విద్యార్థులకు, పేద బడుగు బలహీన వర్గాలైన విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, అదేవిధంగా వాళ్ళకి హాస్టల్లో కావాల్సిన ఫెసిలిటీ అయిన ఫ్యాన్లు కానీ, అదేవిధంగా ఈ సంవత్సరం ఆర్ఓ ప్లాంట్ దాదాపు 40,000 రూపాయల ఆర్ఓ ప్లాంటు, పుస్తకాలు, అదేవిధంగా బుక్స్, వీరికి ఫ్యాన్లు 6 ఫ్యాన్లు బహుకరిస్తున్నారు. వీటి వర్త్ 1 lakh rupees. ఎందుకు ఈ 1 lakh వెచ్చిస్తున్నారంటే వీళ్ళు కూడా పేద విద్యార్థులుగా చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు కూడా మనం ఎంతో కొంత చిన్న బలహీన వర్గాలైన వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఒక చారిటబుల్ ట్రస్ట్గా ఏర్పడి ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం జెంట్స్ హాస్టల్లోనూ, ఒక సంవత్సరం బాలికల హాస్టల్లోనూ ఇదే విధంగా సహాయ సహకారాలు చేస్తున్నారు. ఇట్లా
కళాశాల బాలికల వసతి గృహమునందు మరి సిరి సేవా సదనం వారు విద్యార్థులకి ఒక ఆర్ఓ ప్లాంటు, 6 ఫ్యాన్లు, మరి పుస్తకాలు, పెన్నులు వారికి కావాల్సిన అన్ని సమకూర్చడం జరిగింది. వారి ఆ ట్రస్ట్ వారికి మా బీసీ వెల్ఫేర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మరియు మరి బీసీ పిల్లలైన మీరు బాగా చక్కగా చదువుకొని పైరుగా రావాలని వారు ఆశిస్తున్నారు. ఆ ఆశల్ని మీరు వమ్ము చేయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని మరి మీరందరికీ తెలియపరుస్తున్నాను. మరి ప్రత్యేకంగా ఈ సిరి సేవా సదన చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
చారిటీ ట్రస్ట్.